నూతన సంవత్సర వేడుకలు నియోజకవర్గ కేంద్రమైన Darsi లో సోమవారం ఘనంగా నిర్వహించారు. పట్టణంలోని పలు ప్రభుత్వ కార్యాలయాల్లో వేడుకలు నిర్వహించి ఉద్యోగులు పరస్పరం శుభాకాంక్షలు చెప్పుకున్నారు. స్థానిక మండల పరిషత్ కార్యాలయంలో ఎంపీపీ శ్రీమతి గోళ్లపాటి ఉషారాణి అచ్చయ్య దంపతులకు కార్యాలయ సిబ్బంది, ఏపీటీఎఫ్, యూటీఎఫ్ సంఘాల నాయకులు, ఉపాధ్యాయులు, అలాగే పంచాయతీ కార్యదర్శులు కలిసి పుష్పగుచ్చాలందించి శుభాకాంక్షలు తెలిపారు. అలాగే M P D O Hanumantharao, E O R D Shobhan Babu, M E O K Raghuramaiah, B రమాదేవిలను ఉపాధ్యాయులు కలిసి నూతన సంవత్సర శుభాకాంక్షలు చెప్పారు.